Junior N T R Hrithik Roshan War cinema two trailer వచ్చేసింది. భారీ అంచనాల మధ్య ఈ యొక్క సినిమా ఆగస్టు పద్నాలుగో తేదీన ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. అయితే గతంలో వచ్చిన టీజర్పై చాలా విమర్శలు రావడంతో సినిమా ఎలా ఉంటుందా అని అనేక అనుమానాలు చాలానే వచ్చాయి. ముఖ్యంగా హృతిక్ రోషన్కు ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఇచ్చారని, ఎన్టీఆర్ను పెద్దగా చూపించలేదని తెలుగు ప్రేక్షకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్తో ఆ విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టింది యష్రాజ్ ఫిలిమ్స్. ఈ ట్రైలర్లో హృతిక్ రోషన్కు ధీటుగా ఎన్టీఆర్ను చూపించారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ మరోసారి సిక్స్ ప్యాక్లో పవర్ ప్యాక్డ్గా కనిపించారు. ముఖ్యంగా యాక్షన్ సీన్స్లో ఎన్టీఆర్ను కనిపించిన తీరు ఫ్యాన్స్కు ఫుల్ పీస్లా ఇచ్చేలా ఉంది. ఇక ఫైటర్స్ జెట్లో కనిపించే సీన్స్ అదిరిపోయాయి. టీజర్లో వచ్చినప్పుడు Kiara Advani bikini scene highlight అయింది. ఇక ఇందులో హృతిక్ రోషన్ కియారా మధ్య లిప్ లాక్ కూడా చూపించారు. అలానే హృతిక్ రోషన్తో కియారా ఫైట్ సీన్ కూడా అదిరిపోయింది. ఓవరాల్గా ట్రైలర్ అయితే పైసా వసూలు అనేలా ఉంది. ముఖ్యంగా ఎన్టీఆర్ను హృతిక్ రోషన్తో సమానంగా ట్రైలర్గా మ్యాచ్ చేయడం అదిరిపోయింది. తారక్ ఫ్యాన్స్ కూడా ఫుల్ పేస్ట్లా ఉంది. అయితే తెలుగు డైలాగ్స్ అంతగా కనెక్ట్ అయ్యేలా లేవు. ఎందుకంటే సెంటెన్స్ ఫార్మేషన్ సరిగా లేదు. ఏదో డబ్బింగ్ సినిమాలా అనిపించింది. నేను నా గుర్తింపును వదిలేసి నీడగా మారిపోతానంటూ హృతిక్ ఇందులో ఓ డైలాగ్ ఉంది. మరోవైపు ఎవరు పోరాడలేని యుద్ధాన్ని నేను పోరాడుతానంటూ ఎన్టీఆర్ చెప్పారు. ఇక డైలాగ్స్పై కొంత కాంట్రవర్సీ పెట్టినా బాగుండేదని కామెంట్లు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఆగస్టు పద్నాలుగున ఈ యొక్క సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాబోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను నందమూరి అభిమానులు థియేటర్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే వార్ టూ ట్రైలర్ను వారు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తూ ఎంజాయ్ చేస్తున్న యొక్క విజువల్స్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ట్రైలర్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అని ఇప్పటి నుంచే కామెంట్ల వర్షం కూడా కురిపిస్తూ ఉన్నారు సదరు అభిమానులు.